చేసే ప్రభుత్వాలు చేసే పని విధానాలు బాగాలేదు, ఉద్యోగులకు జీతాలు ఇవ్వకుండా ఉచితాలకు డబ్బులు అయితే ఇస్తున్నారు అంటూ మనకి హై సుప్రీంకోర్టు కీలక ప్రకటన అయితే చేసిందనమాట. రాష్ట్రాల తీరుపై రాష్ట్రాల తీరుపై సుప్రీంకోర్టు ఆక్షేపణ అయితే చేసింది. ఉచితాలకు డబ్బులు ఉంటాయి కానీ ఇక్కడ ఉద్యోగులు జడ్జీల జీతాలకు డబ్బులు ఉండవా మీకు అంటూ అన్ని రాష్ట్రాలకు ఊహించని షాక్ అయితే ఇచ్చింది. పని చేయకుండా ఉండేవారికి ఉచితాల పేరుతో పంచడానికి రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర డబ్బు ఉంటున్నాయి కానీ జిల్లా న్యాయ వ్యవస్థలోని జడ్జీలకు జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయని సుప్రీంకోర్టు ఆక్షేపించింది. ఎన్నికలు రాగానే లాడ్లీ ఇక్కడ బేహన్తో పాటు ఇతర పథకాలను కూడా ప్రకటించి ఖచ్చితమైన సొమ్ములను పంచుతారు. ఢిల్లీలో ఒకప్పుడు ఒక పార్టీ రెండు వేల ఐదు వందలు ఇస్తామంటే మరో పార్టీ మరింత ఇస్తామంటుంది. అయితే రాష్ట్రాలన్నీ కూడా ఇలా వారి గెలవడం కోసం అయితే డబ్బులు ఇస్తామంటున్నారు. కానీ పదవీ విరమణ చేసిన జడ్జీలకు పెన్షన్లపై రెండు వేల పదిహేనులో అఖిల భారత న్యాయమూర్తుల సంఘం దాఖలు చేసిన పిటిషన్పై ప్రస్తుత విచారణ అయితే జరుగుతోంది. న్యాయాధికారులు జీతాలు, పదవీ విరమణ ప్రయోజనాల విషయంలో ప్రభుత్వం ఆర్థిక పరిమితులు పరిగణలోకి తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా అటార్నీ జనరల్ అయితే వెంకటరమణ కోర్టుకు అయితే తెలిపారు. దీంతో ధర్మాసనం తీవ్రంగా స్పందించిందనమాట. ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి మీ దగ్గర డబ్బులు ఉండవు కానీ ఉచిత పథకాలు ఇవ్వడానికి మాత్రం డబ్బులు ఫుల్గా ఉంటాయని చెప్పేసి అన్ని రాష్ట్రాలకు కూడా వార్నింగ్ అయితే ఇచ్చిందనమాట. సో ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన అప్డేట్ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి, జీతాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.